హీరో అల్లు అర్జున్ అరెస్ట్ విషయం అందరికీ తెలిసిందే. అనేక మలుపులు తిరిగింది. ఆయన నటించిన Pushpa two cinema premiere show రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్లడంతో అక్కడ భారీ తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఒక మహిళ దారుణంగా మరణించగా ఒక బాబుకు తీవ్రమైన గాయాలయ్యాయి. ఈ విషయంలో అల్లు అర్జున్తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యం పైన కూడా కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు శుక్రవారం ఉదయం అదుపులోకి తీసుకున్నారు. వైద్య పరీక్షల అనంతరం అల్లు అర్జున్ను నాంపల్లి కోర్టులోకి హాజరుపరిచారు. నాంపల్లి కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. అయితే ఈ విషయంలో అల్లు అర్జున్ తరఫున న్యాయవాదులు హైకోర్టు తలుపులు తట్-, తలుపులు తట్టారు. అయితే ఆఖరి నిమిషంలో హైకోర్టులో లంచ్, లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. అల్లు అర్జున్ తరఫున లాయర్ ఎవరో కాదు, నిరంజన్ రెడ్డి. ఈయన చాలా కష్టమైన, అంటే దాదాపుగా అల్లు అర్జున్కు పదకొండు రోజుల రిమాండ్ అంటే జైల్లో ఉండాల్సిన పరిస్థితి నుంచి ఈయన బయటకి తీసుకొచ్చిన విధానం నెక్స్ట్ లెవెల్. ఈయన లేవనెత్తిన పాయింట్స్కి ప్రభుత్వ తరఫున న్యాయవాది దగ్గర సమాధానం లేకుండా పోయింది. ఈ కేసులో పదకొండు మంది నిందితులుగా పదకొండు నిందితులుగా ఉన్న అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం దారుణమని నిరంజన్ రెడ్డి కోర్టుకు వివరించారు. ఈ సందర్భంగా బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ కేసును నిరంజన్ రెడ్డి ప్రస్తావించారు. షారుఖ్ ఖాన్ నటించిన రాయన్ సినిమా విడుదల సమయంలో కూడా ఒక అభిమాని మరణించారని, అయితే ఆ వ్యక్తి మరణానికి షారుఖ్ ఖాన్ ఎటువంటి సంబంధం లేదని కోర్టు తెలిపిందని అన్నారు. షారుఖ్ ఖాన్ ఉద్దేశపూర్వకంగా చేయలేదని గుర్తించిన గుజరాత్ కోర్టు ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చిందన్న విషయాన్ని నిరంజన్ రెడ్డి కోర్టుకు తెలియజేశారు. నిరంజన్ రెడ్డి ఎవరో కారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికు అత్యంత సన్నిహితుడు. అయితే ఇక న్యాయమూర్తి సైతం అల్లు అర్జున్ను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అంటూ తిరిగి మళ్ళీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని ప్రశ్నించారు. ఒకరోజు కస్టడీకి తీసుకుంటే సరిపోయేదానికి అరెస్ట్ చేసే వరకు ఎందుకు వెళ్లారు అంటూ పోలీసులను న్యాయమూర్తి ప్రశ్నించారు. దీంతో అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ ఇస్తూ కోర్టు తీర్పు ప్రకటించింది. నాలుగు వారాల మధ్య మధ్యంతర బెయిల్తో పాటు యాభై వేల రూపాయల పూచీకత్తుతో పర్సనల్ బాండ్ మీద విడుదల చేయాలని చెప్పింది.